హాయ్ హలో అండి, ఇవాళ అయితే మేము paderu boys ఇన్స్టా పేజ్ మీకు విషయం చెప్పాలని దాన్ని తిని ఏంటంటే, ఈరోజు ఆ paderu ఘాట్ రోడ్లోనే కమ్మగా ఉంటుంది. అబ్బా ఈ ప్లేస్ ఎంత పీస్ఫుల్ ఉన్నదంటే, పక్షులు ఇవన్నీ అరుస్తుంటే. ఎప్పుడైనా వైజాగ్ రోడ్ నుంచి వెళ్ళేటప్పుడు ఘాట్ రోడ్డుకు ఒకసారి బండి ఆపేసి ఒక్కడే ప్రశాంతంగా జస్ట్ అలా ఒక సైడ్ వే ఉంటుంది, వ్యూస్, కాఫీ తోటలు ఉండే ఏరియా ఉంటుంది, అక్కడ నిలబడండి. బా ఎంత ప్రశాంతంగా ఉంటుంది చూడండి. కళ్ళ ముందు కాఫీ తోటలు ఉన్నది, అలాగే మిరియాలు ఉన్నది. మా అల్లూరు జిల్లాలోనే అత్యధికంగా బాగా ఎగుమతి దిగుమతి అయ్యే పంటతో పాటు బాగా అధిక దిగుబడి సాగుబడితో పాటు అధిక రేటున్న పంట కూడా ఇదే అనమాట. చూస్తాంతిరా, ఇదే మిరియాలు. మా జిల్లాలోనే ఇదే కొంచెం రేటు గిట్టుబాటు ధర కొంచెం అమ్మడం కన్నా రైతుకు కొంచెం ఏదో గిట్టుబాటు ధరకి కనీసం ఇది అమ్మబడుతుంది. ఈ పంట చాలా అంటే చాలా బాగుంటది, నేచురల్ గానే పండుతుంది, ఎటువంటి రసాయనాలు కూడా యూజ్ చేయరు మన పల్లె ప్రాంతంలో. చూస్తాంతిరా, లోపలికి వెళ్తాను, ఒక పాము తేలి పారిపోయింది, అందుకే భయపడుతుంది నా వీడియోస్ చేయడానికి వెళ్దాం వద్దని.